Hello hi, welcome back to our channel Bhagichef. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే నేను మీకు పుట్టగొడుగులు కర్రీ చేసి చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్లోనే చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఒకసారి నేను చేసి చూపించిన విధంగా అయితే ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా ఈ టేస్ట్ మీకు నచ్చుతుంది చాలా బాగా. పుట్టగొడుగులు అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు, ఎందుకంటే చికెన్ ఫ్లేవర్ మనకు వస్తుంది అనమాట. అంటే చికెన్ అంత టేస్ట్ అనేది మనకు వస్తుంది ఇందులో. ముఖ్యంగా నాన్ వెజ్ వాళ్ళకంటే వెజ్ వాళ్ళకైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చికెన్ ఫిష్ తినరు కాబట్టి వాళ్ళకి చాలా అంటే చాలా పర్ఫెక్ట్, చాలా బాగుంటుంది వాళ్ళకి. అసలు సీజన్ వచ్చింది అనుకోండి, అసలు మార్కెట్లోకి వెళ్ళి ఎంత కాస్ట్ ఉన్నా పర్లేదు తెచ్చేసుకుంటాం, మనకి ఇష్టంగా అయితే వండుకొని తీసుకుంటాం. ఒకసారి అయితే ఇలా నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది, తప్పకుండా నచ్చుతుందండి. ఒకసారి ట్రై చేయండి. మరి ఈ వీడియోలోకి వెళ్దాం, ఎలా చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా పుట్టగొడుగులు అయితే క్లీన్ చేసుకోవాలి. మట్టి ఉంటుంది కదా, దాన్ని శుభ్రంగా ట్యాప్ దగ్గర అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. దాని తర్వాత అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మందపాటి గిన్నె ఇలా అయితే నేను గ్యాస్ మీద వేసుకున్నాను. ఇప్పుడైతే 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులో యూజ్ వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం సాల్ట్, అలానే ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే నేను టమాటా ఇందులో వేసుకోవట్లేదు అనమాట. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గాలండి, అంటే ఫ్రై అవ్వాలి, బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడైతే ఇందులో జీలకర్ర 2 టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇలా పసుపు వేసుకున్న తర్వాత అయితే మధ్య మధ్యలో కలుపుతూనే ఉల్లిపాయలు అయితే, అంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లోనే వేసాం కాబట్టి అడుగు పట్టకుండా అయితే మధ్య మధ్యలో కలుపుతూ అయితే మంచిగా ఉల్లిపాయ ముక్కలు అనేది మనమైతే దగ్గరకు వచ్చేలా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఈ విధంగా అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వస్తే అయితే మంచిగా ఫ్రై అయినాయి కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మనము పుట్టగొడుగులు అయితే ఇందులో వేసేసుకుందాం. ఇలా పుట్టగొడుగులు అయితే మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఇలా మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మూత అయితే పెట్టేసుకుందాం. చూడండి, వాటర్ అనేది వచ్చింది, పుట్టగొడుగులో ఉన్న వాటర్ అనేది. ఈ స్టేజ్లోనే మనం కారం అయితే 4 టేబుల్ స్పూన్ల కారం, అలానే గరం మసాలా 1 టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే వచ్చేలాగా చూసుకొని ఒక ఇంకా 5 నిమిషాలు అయితే మూత అయితే మనం పెట్టేసుకుందాం.
కొంచెం సాల్ట్ అనేది నేను వేసుకుంటున్నాను, ఇందాక కొంచెం వేసుకున్నాను కదా, అందుకని ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి చూడండి, కారం కూడా మంచిగా, అంటే కారం వేసిన వెంటనే రసం వేయకోకుండా ఇలా కారం ఒక వేసిన తర్వాత ఒక 5 నిమిషాలకైతే మనం ఇలా రసం అనేది, నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అయితే తీసుకున్నాను. మనకు గ్రేవీ ఎంతలో కావాలంటే అంతలో చూసుకొని ఒక 15 నిమిషాలకైతే కర్రీ అనేది అయిపోయినట్టే. 15 నిమిషాలకి ఇలా చూసుకోవాలండి, 15 నిమిషాలు ఉంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ అన్నమాట. చాలా అంటే చాలా ఎవరన్నా చేసుకోవచ్చు. కానీ ఒకసారి నేను చెప్పిన విధంగా అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది టేస్ట్. వేడివేడి అన్నంలోకి మంచిగా వేడివేడి కర్రీ ఇలా ముద్దకో ముక్క ఇలా వేసుకుని తింటుంటే చికెన్ తిన్నంత ముద్దకో ముక్క చూడండి ఇలా వేసుకుని తింటుంటే ఎలా ఉంటుంది. నేనైతే టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. సూపర్ అంటే సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్ ఉందన్నమాట. చాలా ఈజీగానే చేశాను నేను, అంత ఆర్భాటంగా ఏం చేయలేదు, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవడం, మసాలాలు ఎక్కువగా అలా ఏం చేయలేదు. చాలా ఈజీ ప్రాసెస్లోనే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. టమాటాలు అయితే నేను అసలు యూజ్ చేయలేదండి. టమాటాలు వేస్తే కొంచెం తీయగా అనిపిస్తుంది కర్రీ. టమాటాలు లేకుండానే ఉల్లిపాయలతోనే మంచిగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఉంటే సరిపోద్ది. సూపర్ కర్రీ అయితే మీకు వచ్చేసిద్దండి. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి.